ఆపోజిట్ ఎవరైనా ఆపోజిట్ ఎవరు?
వాళ్ళది అంతా బాగుంది సార్.
మహేష్ ఎట్లుంది?
ఎన్ని గంటలప్పుడు జరిగిందన్న? పొద్దున్న ఎనిమిది గంటలకు.
ఏం జరిగింది?
ఏం లేదు సార్, మేము
మా ఆడళ్ళ దగ్గర పూజ చేస్తారు, అందరూ ఇసురు కొట్టారు. మాకు ఇసురు.
ఇక్కి కడుపుకి ఇట్లా గొంతుకి ఒకటే వస్తే ఒకటే వస్తే తొంతను అంటే బెదిరిస్తున్నారు సార్.
జై జై చూడు.
ఆమె ఎట్లా సార్?
తాడు గీడు అంతా నరికేసినారు సార్.
అంత
మా తల్లి
తాడు గీడు అంతా
కాయ లేదా?
చెక్ చేపించుకున్నాకే పోయినాను మేడం, తీసుకున్నారు.
ఎవరు ఒకరు ఒకరు చెప్పండి. నీకు తగిలిందా? ఇట్లా ఇట్లా.
గాజులు గాలి
అందరూ మన తమ్ముని కొట్టారు. వస్తాం సార్.
ఒక అమ్మాయిని ఎవరైనా బాగా
ఈ దారికి వచ్చి చంపేస్తామంటున్నారు సార్ వాళ్ళు.
సరే, అక్కడ పోయిన తర్వాత చూస్తాం. ఫస్ట్ ఇది అయిపోలే దాంట్లో.
అట్లా చెప్తున్నారు సార్, బెదిరిస్తున్నారు సార్. మాకు ఇంటికి వచ్చినారు సార్ పొద్దున, ఇంటికి వచ్చి అంతా ఇట్లా కొట్టినారు సార్. అందరూ అందరూ వచ్చి కొట్టినారు సార్.
ఇప్పుడు ఏం జరిగింది? సంతకుల్లూరు గ్రామము మహేష్ అనే బుక్ కీపర్ ఆయన బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి. అయితే ఆయన ఏమి బుక్ కీపర్ అయినా కూడా ఏదో చూసి చూడకుండా ఆయన పోతున్నాడు. అయినా అలా కొంతమంది ఈయన పైన గిట్టక ఆయన ఇంటికి పోయి దాడి చేయడం జరిగింది. అలాగే వాళ్ళ భార్య, నీ పేరమ్మా? సావిత్రి.
గాయత్రి.
గాయత్రికి కూడా గాయాలైనవి చేయి మీద. పార్వతమ్మకు కూడా తాళిబొట్టు తెగిపోయింది.
తాళిబొట్టు చేయి కూడా వాసి కట్టుకుంటున్నాను.
అది తాళిబొట్టు ఎక్కడుందో తెలీదు. కనుక చట్టపరంగా ఎవరైతే దాడి చేసినారో వాళ్ళపైన ఎఫ్ఐఆర్ కట్టి ముందు ఇలాంటి గ గొడవలు కాకుండా జాగ్రత్త తీసుకోవాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంటుకు నేను మనవి చేసుకుంటున్నా. ఇది ఈ విషయంలో ఇమ్మీడియట్ అక్కడ పికెటింగ్ పెట్టి ముందు వీళ్ళకి ఎలాంటి ముందు గొడవలు జరగకుండా చూడవలసిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్కు ఉంది. సో ఈరోజు మేము పరామర్శించినాము. ఇలా బీజేపీ మీద ఈ ఈ రకమైన దాడి చేస్తే బీజేపీ పార్టీ ఊరుకోదు. ఏ పార్టీ వాళ్ళైనా కానివ్వండి, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇక్కడ ఎవడు భయపడే ప్రసక్తి లేదు. ఈ విషయంలో మేము పార్టీ పరంగా సీరియస్ తీసుకుంటాం. అలాగే జిల్లా అధ్యక్షులు కూడా చెప్పడం జరిగింది. అలాగే శాసనసభ్యులకి ఎమ్మెల్యే గారికి నోటీసు కూడా తీసుకుపోతాము. ఈ విషయంలో ఎమ్మెల్యే గారు కూడా డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి తగిన చర్య తీసుకోవాలి.
ఈ ఈ ఈ మధ్యకాలం మేము కూడా పోయి పోలీసు వారికి రిటర్న్గా కంప్లైంట్ ఇస్తాం. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇట్లా మహిళల మీద దౌర్జన్యం చేస్తే అసలు లా అండ్ ఆర్డర్ ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. కనుక వెంటనే పోలీసు వాళ్ళు సీరియస్గా తీసుకొని ఎఫ్ఐఆర్ కట్టి ఎవరైతే దాడి చేసినారో వాళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ చేయాలని చెప్పి నేను బీజేపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. నా పేరు ప్రకాష్ జైన్, నేను మాజీ ఎమ్మెల్యే adoni.